మరిపూడి మండలం రేగలగడ్డ గ్రామంలో శనివారం ఉదయం విషాద సంఘటన చోటు చేసుకుంది. ఒక ఇంటిలో భార్య మృతి చెందగా భర్త తీవ్రంగా గాయపడ్డాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తీవ్రంగా గాయపడిన నారాయణను పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అక్కడ వైద్యులు ప్రథమ చికిత్స అనంతరం పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం ఒంగోలు తరలించారు. మృతురాలు మరిపూరు జయమ్మగా గుర్తించారు. ఈ సందర్భంగా కొండేపి సిఐ సోమశేఖర్ మీడియాతో మాట్లాడుతూ జయమ్మను భర్తే హత్య చేసినట్లు ఫిర్యాదు రావడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని, క్లూస్ టీం పోలీసులు జాగిలాను పిలిపించామని, పూర్తి వివరాలు దర్యాప్తు తర్వాత తెలుస్తాయని సిఐ సోమశేఖర్ వెల్లడించారు. జయమ్మ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ఘటనలో గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
నమస్కారం అండి. ఈరోజు మర్రిపూడి మండలం రేగలగడ్డ గ్రామంలో మర్రిపూడి జయమ్మ అనేటువంటి ఆమెను ఆమె భర్త హత్య చేశారనేటువంటిది కంప్లైంట్ అండి. దీని మీద ఈరోజు సిఐ కొండెపి, నేను, మర్రిపూడి ఎస్ఐ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించడం జరిగింది. ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కంప్లీట్ సమాచారాన్ని తెలియపరచడం జరుగుతుంది.